లోకములో మనిషికి నచ్చినట్లు తమ మార్గమును ఇష్టం వచ్చినట్లుగా వారు జీవిస్తూ ఉన్నారు. ఎవరికి నచ్చినట్లుగా వారు జీవిస్తూ ఉన్నారు. ఎవరికి నచ్చినట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ వీటి అంతము ఒకానొక దినాన ఈ జడ్జిమెంట్ అనే ఒకటి ఉంది, తీర్పు అనేది ఒకటి ఉంది. నీవు మాట్లాడిన మాటలను బట్టి, నీవు చూసిన చూపులను బట్టి, నీ క్రియలను బట్టి, సమస్తాన్ని బట్టి దేవుడు ఒకరోజు తీర్పు దినమును ఎంచాడు. ఆ తీర్పు దినాన మనమందరము సమాధానము చెప్పాలి. దేవుని ఎదుట మనం నిలబడాలి. ఈ రోజున నాయకులు ఎదుటే, పోలీసులు ఎదుటే నిలబడలేము. ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు ఇందాక. ఆయన సీఎం ఎస్కార్ట్లో ఉంటాడు, కానిస్టేబుల్. ఆయన తగ్గింపు చూశారు, కింద కూర్చున్నాడు. చెప్పొద్దు అన్నాడు. కుటుంబం పెడుతున్నావు అన్న అని ఆ మాట చెప్పగానే వచ్చేసాడు కానిస్టేబుల్. చాలా తగ్గి దేవుని కూటాలన్నా దేవుని విషయాలన్నా నేనంటే చాలా ఇష్టం. క్రీస్తు కోసం ప్రయాసపడతానని అదని ఇదని చాలా విషయాలు పంచుకుంటా ఉంటాను. ఆయనకి ఏం తక్కువ, మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది గుంటూరులో. చక్కని బాబు కుమార్తెలు ఉన్నారు, కారు ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయనకి డెబ్బై ఎనభై వేలు శాలరీ. ఎందుకు కింద కూర్చున్నాడు? అన్నా రానా కూర్చో కుర్చీలో అంటే తగ్గింపు కలిగిన జీవితం. ప్రియులారా, మనం ఏది చేసినా వీటన్నిటిని బట్టి దేవుడు ఒక ఒక దినాన తీర్పులో నిలబెడతాడు. అన్నిటికీ సమాధానం చెప్పాలి. ధైర్యముగా నిలబడాలి క్రీస్తు ఎదుట.